క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. వస్తువులు ధగధగా మెరవాలంటే కొంత ఖర్చు అవుతుంది. కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు. వెలిగించని కొవ్వొత్తి వెలుగునీయదు. మంట లేనిదే తలతలలు లేవు. అలాగే మనం అగ్నికి ఆహుతైపోకుండా ఇతరులను వెలిగించలేం. మండడం శ్రమపడడానికి గుర్తు. మరి మనమైతే ఆ శ్రమ నుండి, నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తుంటాం. మనం దృఢంగా ఉండి పనులు చేయడానికి శక్తి కలిగి ఉండి మన మనస్సులోనూ చేతుల నిండా ఇతరులకి ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాం అనుకుంటాం. అయితే మనం ఒక మూలను చేరి శ్రమలు అనుభవించడం తప్ప మరేమీ చేయలేని స్థితిలోనూ లేక రోగపీడితుల్లాగానూ ఉన్నప్పుడు, బాధ మనల్ని కబలిస్తున్నప్పుడు, మన కార్యక్రమాలను పట్టించుకునే నాదుడు లేక మూలన పడినప్పుడు మనం ఇతరులకి ఏమీ ఉపయోగపడడం లేదనుకుంటాం. అసలు మన జీవితమే పనికిరానిదైపోయినట్టు బాధపడతాం. అయితే దీర్ఘశాంతం కలిగి దేవుని చిత్తానికి లోబడితే మనం హుషారుగా ఇతరులకు సహాయపడే రోజుల కంటే బాధల్లో కృషిస్తూ ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉండగలం. ఎందుకంటే బాధల్లో ఉన్నవాళ్ళు మండే కొవ్వొత్తు లాంటి వాళ్ళు. వాళ్ళు కాంతుల్ని వెదజల్లుతారు. రేపటి మహిమ తేజస్సు ఈనాటి దారిద్ర్యంలో వేళ్లు పాతుకుంటుంది. చాలామంది సిలువ లేకుండా మహిమ కావాలంటారు, మండకుండా వెలుగునివ్వాలంటారు. కానీ శ్రమలు పొందిన తర్వాతే మనకి కిరీటం దొరికేది. కావున అపొస్తలుడైన పౌలు తనకి ఏవేవి లాభకరమై ఉన్నాయి అని అనుకున్నాడో వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుని తన జీవితాన్ని పానార్పణంగా ప్రభు సందులో పోసి లాభకరమైన వాటన్నిటినీ కూడా నష్టముగా ఎంచుకుని క్రీస్తు కొరకు చావటమే లాభంగా ఎంచుకున్న మహాభక్తుడు. ఎప్పుడైతే మన జీవితంలో అటువంటి స్థిర చిత్తాన్ని, నిర్ణయాన్ని కలిగి ఆయన అనుసరిస్తామో, వెంబడిస్తామో, అప్పుడు మనం కూడా ఆయన గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై మనకి ప్రయోజనకరమైన వాటన్నిటినీ కూడా విడిచిపెట్టగలుగుతాం. మరి ఆ రీతిగా మన విశ్వాస జీవితంలో కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.